Hi friends, welcome back to Harry Trends. నేనైతే ఇవాళ మీకు karnataka special ragi halwa అయితే చూపిస్తాను. జనరల్గా మనం తినే ఫుడ్లో టేస్ట్ ఉంటే హెల్త్ ఉండదు, హెల్త్ ఉంటే టేస్ట్ ఉండదు. కానీ నేను మీకు 100% అష్యూరెన్స్ అయితే ఇస్తాను. ఈ ఫుడ్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తినండి. ఒక్క ముక్క, రెండు ముక్కలు, నాలుగు ముక్కలు కాదు, 10 ముక్కలు తినేదాకా మీకైతే నోటికి చేతికి తాళం అయితే పడదు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఇంకైతే ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. రాగులు ఒక గ్లాస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని 2-3 టైమ్స్ ఒక ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకోవాలి. మినిమం ఒక 12 అవర్స్ అయితే సోక్ చేసుకోవాలి కంపల్సరీగా. నెక్స్ట్ డే తీసుకొని వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వాటర్ పోసుకుంటూ. మొత్తం వాటర్ని మిక్సర్లో ఒకేసారి పోసుకోవద్దు, ఎందుకంటే చిందిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలాగా లిక్విడ్ ఫామ్లో చేసుకొని ఒక గిన్నెకి ఇలా చూపిస్తున్నట్టు పల్చటి క్లాత్ని అయితే పెట్టుకొని ఇలా పాలైతే వడకట్టుకోవాలి. ఇది కొంచెము టఫ్ టాస్క్, ఇలా చిందిపోతూ ఉంటుంది. లేదంటే గట్టిగా నొక్కినట్టయితే పల్చటి క్లాత్ కదా, అది కూడా చినిగిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం ఓపికగా చేసుకోవాలి ఇది. మళ్ళీ సెకండ్ టైము ఆ పేస్ట్ మొత్తాన్ని మళ్ళీ ఇంకోసారి మిక్సీలోకి వేసేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే పోసుకొని మళ్ళీ ఇంకొకసారి సెకండ్ టైం అయితే పాలు తీసుకోవాలి. ఇలాగా ఈ ప్రాసెస్లో మీరు రాగి పాలు అనేది చాలా చిక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనం ఉడికించినప్పుడు టైం అనేది తక్కువ పడుతుంది. అదే మీరు రాగి పాలు నీళ్ళగా తీసుకున్నట్టయితే ఉడికించే టైం అనేది చాలా ఎక్కువ పడుతుంది. తర్వాత ఈ పిప్పినైతే పక్కన పెట్టేసేయడమే, దీనివల్ల మనకి ఎలాంటి అవసరము ఉండదు. నెక్స్ట్ ఈ హల్వా తయారు చేయడానికి కొబ్బరి పాలని కూడా వాడాలి. అందుకని చెప్పి నేనైతే ఒక లేత కొబ్బరికాయనైతే సెలెక్ట్ చేసుకొని దాన్ని అయితే ఇప్పుడే కొడుతున్నాను ఫ్రెష్గా. ఈ హల్వాకి లేత కొబ్బరి పాలను మాత్రమే వాడాలి, ముదురు కొబ్బరిని వాడకూడదు. ఈ హల్వా చాలా హెల్దీ అండ్ ఇంకా టేస్టీ కూడా. ఇందులో మనం రాగులు ఇంకా కొబ్బరిని మాత్రమే వాడాము. ఆ రెండు చిన్నపిల్లల యొక్క జ్ఞాపక శక్తికి, బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతాయి. కొబ్బరిని ప్రతిరోజు మనం తినే డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి కూడా కంపల్సరీగా పెట్టాలి, ఎందుకంటే వాళ్ళ తెలివితేటలకి ఇందులో చాలా పోషకాలు అయితే ఉపయోగపడతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు కొబ్బరిని అయితే వాడాను. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసేసి మెత్తగా దీన్ని కూడా వాటర్ పోసేసి పాలలాగా తీసుకోవాలి. దీన్ని మళ్ళీ వేరే గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. కొబ్బరి పాలు తీయడం చాలా ఈజీ, చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ రాగి పాలు అలా కాదు, చాలా టైం పట్టింది. హల్వా టేస్ట్ అయితే మాత్రం ఫైనల్గా చాలా బాగా కుదిరింది. సేమ్ ఇందాక రాగి పాలను అయితే ఎలా సెకండ్ టైం తీసుకున్నామో అలాగే ఇక్కడ కూడా కొబ్బరి పాలని పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకొని సెకండ్ టైం అయితే కొబ్బరి పాలని తీసుకోవాలి. ఈ కొబ్బరి పాలని కూడా చిక్కగా తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి, ఎందుకంటే వాటరీగా తీసుకున్నారంటే కనుక ఉడికేది చాలా టైం ఎక్కువ పడుతుంది. సో నాకైతే కొబ్బరి పాలు ఇలా ఒక హాఫ్ లీటర్ గిన్నెకైతే వచ్చాయి. ఫైనల్గా ఈ రెండు లిక్విడ్స్ని కలిపేసి ఇంకొకసారి అయితే వడకట్టుకోవాలి. ఇది ప్యూర్ లిక్విడ్ ఫామ్లో ఉండాలి హల్వాకి, కొంచెం కూడా సాలిడ్స్ అనేది ఉండకూడదు కింద. అందుకని చెప్పేసి నేను సెకండ్ టైం మళ్ళీ వడకడుతున్నాను. ఇప్పుడు చూడండి, రాగిపాలు ఇందాక వడకట్టాను, కానీ ఎన్ని ట్రేసెస్ అయితే వచ్చాయో.
ఇవి కూడా మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఓన్లీ లిక్విడ్ని మాత్రమే ఫైనల్గా ఉంచేసి వాటిని అయితే హీట్ చేసుకుంటూ హల్వా అయితే చేసుకోవాలి. సపోజ్ అడుగును కొంచెం రాగులు కానీ కొబ్బరి పిప్పి కానీ ఉన్నట్టయితే మనము ఉడికించేటప్పుడు ఆ సాలిడ్స్ అన్నీ కింద సెటిల్ అయిపోయి అడుగు అంటే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకే చెప్తున్నా నేను ఓన్లీ లిక్విడ్ ఫామ్లోనే తీసుకోవాలి. నాకు అప్రాక్సిమేట్గా రెండు కలిపితే 1.5 లీటర్ లిక్విడ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తాన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయడమే. జస్ట్ ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి, ఓన్లీ లిక్విడే ఉండాలి, కొంచెం కూడా రాగులు అనేవి ఉండకూడదు. ఒక అడుగు మందంగా ఉండే ప్యాన్ అయితే తీసుకొని ఈ రాగి పాలు కొబ్బరి పాలు రెండింటిని కలిపిన ఈ వాటర్ మొత్తాన్ని దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. స్టార్టింగ్ కాబట్టి పెద్ద మంట పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో అక్కడే నించొని తిప్పుతూ ఉండాలి, కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. మనం ఏ గ్లాస్ అయితే రాగులు తీసుకున్నామో ఆ గ్లాస్తోని బెల్లం అయితే తీసుకుంటున్నాము. కరెక్ట్గా ఒక ఫుల్ గ్లాస్ బెల్లాన్ని అయితే తీసుకొని అందులో వేసేసేయాలి స్టార్టింగ్లోనే. అది మొత్తం కలిసిన తర్వాత మీరు ఒకసారి అయితే కనుక టేస్ట్ చూడండి. మీకు కనుక స్వీట్నెస్ కనుక తక్కువైనట్టయితే ఆ టైంలోనే మీరు యాడ్ చేసుకోండి ఇంకొక 2-3 స్పూన్స్ మీ రిక్వైర్మెంట్ని బట్టి. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే కంటిన్యూస్గా ఒక 15 to 20 మినిట్స్కి అయితే ఈ కన్సిస్టెన్సీకి అయితే వస్తుంది. ఇలా బబుల్స్ ఫామ్ అవుతున్నాయి కదా, ఆల్మోస్ట్ ఆల్ బాగా ఉడికినట్టు. కలర్ కూడా వైట్ కలర్ నుంచి ఇలా బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో అయితే నేనైతే కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసాను. మీరు ఆ లిక్విడ్ని అయితే గమనించినట్టయితే స్టార్టింగ్లో ప్యాన్ ఫుల్గా ఉంది లిక్విడ్. ఇప్పుడు అది మొత్తం ఉడికి ఉడికి తగ్గి తగ్గి ఇలా 1/4కి అయితే వచ్చింది. ఇక్కడ నేను జస్ట్ ఒక 1 స్పూన్ గీ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే కొబ్బరి పాలు చాలాసేపు ఉడికినప్పుడు అందులో ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది, అదైతే ఆల్మోస్ట్ సరిపోతుంది. అందుకే నేను జస్ట్ ఫ్లేవర్ కోసం కొంచెం ఆ నెయ్యిని అయితే యాడ్ చేశాను. ఇది మొత్తం ఉడికేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఏమాత్రం ప్యాన్కి అయితే అంటుకోవట్లేదు. మీరు గమనించినట్టయితే చాలా క్లీన్గా క్లియర్గా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టు అని అర్థం ఇక్కడ. సో ragi halwa అయితే తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 ఇంచ్ హైట్ ఉన్న ట్రే అయితే తీసుకొని దాని మీద ఫుల్గా ఆయిల్ కానీ గీ కానీ వేసేసి నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసిన హల్వా మొత్తాన్ని ఇలా గీ అప్లై చేసిన ట్రేలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ ప్యాన్లో నుంచి నేను హల్వా మొత్తాన్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు చూడండి, కింద అడుగున కొంచెం కూడా అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. అదే మీకు సిమ్టము, మీ హల్వా మొత్తం ఉడికిందా లేదా అని తెలియడానికి ఇలా మొత్తం ఈవెన్గా నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 1 అవర్ అయితే ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం చల్లారాలి కంప్లీట్గా. ఆ తర్వాతే మనం పీసెస్గా కట్ చేసుకోగలము. ఇప్పుడు ఆల్మోస్ట్ 1 అవర్ అయితే అయిపోయింది. నేను ఇప్పుడు ఇవి పీసెస్గా కట్ చేసి అయితే మీకు చూపిస్తాను. అడుగు అనేది కొంచెం కూడా అంటుకోకుండా చాలా నీట్గా వచ్చాయి పీసెస్. ఫస్ట్ నేను దీన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఈ ట్రేలో నుంచి.
పీసెస్ కూడా చాలా ఈవెన్గా వచ్చాయి థిక్నెస్ అనేది. మనం ఇప్పుడు ఈ హల్వాని డీమోల్డ్ చేసినప్పుడు, కట్టర్తో కట్ చేసినప్పుడు ట్రేక్ కానీ కట్టర్ కానీ ఎక్కడ కొంచెం కూడా అంటుకోలేదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది హల్వా బాగా కుదిరింది, పీసెస్ కూడా బాగా వచ్చాయి అని. ఇప్పుడు నేను మీకు పీస్ యొక్క థిక్నెస్ కూడా చూపిస్తాను. చూడండి, సేమ్ బయట షాప్లో కొన్నట్టు ఎంత నీట్గా క్లియర్ కట్గా ఉందో. టేస్ట్ కూడా అంతే చాలా బాగుంది. మీరు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను ఇక్కడ హల్వానైతే షేక్ చేస్తున్నాను, అయినా కానీ అదైతే విరగట్లేదు. ఇప్పుడు సెకండ్ హాఫ్ని అయితే కట్ చేయాలి. దీన్ని డైమండ్ షేప్లో కట్ చేద్దామని చెప్పేసి నేను 2 పార్టిషన్స్ అయితే చేసి పెట్టాను. ఎందుకంటే మా చిన్న బాబు డైమండ్ షేప్లో ఉంటేనే తింటాడు. కాజు కత్రీని అలా డైమండ్ షేప్లో చూసి చూసి కట్ చేసేటప్పుడు డైమండ్ షేప్లోనే వచ్చింది, కానీ పీస్ చేతికి ఇచ్చిన తర్వాత మాత్రం అది స్క్వేర్లోనే ఉంది అని చెప్పాడు వాడు. ఈ స్వీట్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే మస్ట్ ట్రై, ఎందుకంటే వాళ్ళకి బాగా నచ్చిద్ది. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.